Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్ చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ ప్రాథమిక హక్కులను కోరుతూ ఆర్థిక మార్పులు కోరుతూ ఏ సమావేశంలో ప్రతిపాదన చేసింది? చూడండి, ఐఎన్సి భారత జాతీయ కాంగ్రెస్ ప్రాథమిక హక్కులను కోరుతూ ఆర్థిక మార్పులను కోరుతూ ఏ సమావేశంలో మా ప్రతిపాదన చేసింది? ఆన్సర్ కరాచీ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. మరొక ప్రశ్న, అతివాద కాంగ్రెస్ నాయకుల్లో చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, అతివాద కాంగ్రెస్ నాయకుల్లో ప్రముఖులైన బాలా గంగాధర్ తిలక్ అనుబంధం ఉన్న విప్లవ సంఘం ఏది? అతివాద కాంగ్రెస్ నాయకుల్లో ప్రముఖులైన బాలా గంగాధర్ తిలక్తో అనుబంధం ఉన్న విప్లవ సంఘం ఏది కింది దానిలో అన్నాడు. ఆన్సర్ ఆర్య బంధవ సమాజ్. మరొక ప్రశ్న, స్వరాజ్ పార్టీ అధ్యక్షుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, స్వరాజ్ పార్టీ అధ్యక్షుణ్ణి గుర్తించండి అన్నాడు. స్వరాజ్ పార్టీ అధ్యక్షుడు ఆన్సర్ చిత్తరంజన్ దాస్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, పంతొమ్మిది వందల పదహారు నాటి లక్నో కాంగ్రెస్ సమావేశం నాటికి ముస్లిం లీగ్ పార్టీని కాంగ్రెస్ సన్నిధం చేయడానికి కృషి చేసిన వారు? చూడండి, పంతొమ్మిది వందల పదహారు నాటి లక్నో లక్నో కాంగ్రెస్ సమావేశం నాటికి ముస్లిం లీగ్ పార్టీని కాంగ్రెస్ను సన్నిహితం చేయడానికి కృషి చేసిన వారు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ అనిబీసెంట్. మరొక ప్రశ్న, కాన్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగిన కాంగ్రెస్ వార్షిక సమావేశానికి అధ్యక్షత వహించిన వారు ఎవరు అన్నాడు. ఆన్సర్ సరోజినీ నాయుడు. మరొక ప్రశ్న, కృష్ణాపత్రిక మొదటి ఎడిటర్ను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కృష్ణాపత్రిక మొదటి ఎడిటర్ ఎవరు? కృష్ణాపత్రిక మొదటి ఎడిటర్ను గుర్తించండి. ఆన్సర్ కొండా వెంకటప్పయ్య. మరొక ప్రశ్న, మలబార్లోని మోప్లా రైతులు చూడండి ఇక్కడ ప్రశ్న, మలబార్లోని మోప్లా రైతులు పద్దెనిమిది వందల ముప్పై ఆరు పద్దెనిమిది వందల యాభై ఐదులో జరిపిన తిరుగుబాటు ఎవరికి వ్యతిరేకంగా జరిపారు? మోప్లా రైతులు ఎవరికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిపారు? ఆన్సర్ భూస్వాములకు. మరొక ప్రశ్న, పంజాబ్లో కూకాలు జరిపిన చూడండి పంజాబ్లో కూకాలు జరిపిన రెండు చట్టవిరుద్ధ కార్యకలాపాలు ఏవి? చూడండి, పంజాబ్లో కూకాలు జరిపిన రెండు చట్టవిరుద్ధ చట్టవిరుద్ధ కార్యకలాపాలు. ఆన్సర్ విగ్రహాల ధ్వంసం, కసాయిల హత్యలు. మరొక ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై ఆరు నాటి వాహబీ ఉద్యమ ప్రధాన కేంద్రం ఏది? వాహబీ ఉద్యమ ప్రధాన కేంద్రాన్ని గుర్తించండి. ఆన్సర్ చర్సద్దా. మరొక ప్రశ్న, పాంచాల్ పండిత్ అనే హిందీ మాసపత్రికను చూడండి పాంచాల్ పండిత్ అనే హిందీ మాసపత్రికను పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించిన సంఘ సంస్కర్త సంస్థ ఏది? సంఘ సంస్కర్త సంస్థ ఏది? ఆన్సర్ ఆర్య సమాజ్. పాంచాల్ పండిత్ అనే హిందీ మాసపత్రికను పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్య సమాజ్ అనే సంఘ సంస్కరణ సంస్థ ప్రారంభించింది. మరొక ప్రశ్న, అరవింద్ ఘోష్తో చూడండి, అరవింద ఘోష్తో సంబంధం ఉన్న కేసును గుర్తించండి. ఇక్కడ చూడండి, అరవింద్ ఘోష్తో సంబంధం ఉన్న కేసు ఏది? ఆన్సర్ అలీపూర్ కుట్ర కేసు. మరొక ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో చిట్టగాంగ్ దోపిడీలో అరెస్ట్ అయిన విప్లవకారుడు. చిట్టగాంగ్ దోపిడీలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అరెస్ట్ అయిన విప్లవకారుని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ సూర్యసేన్. మరొక ప్రశ్న, Vanguard of Indian Independence అనే పక్షపత్రికను స్థాపించిన ప్రముఖుడు ఎవరు? చూడండి, Vanguard of Indian Independence అనే పక్షపత్రికను స్థాపించిన ప్రముఖుణ్ణి గుర్తించండి అన్నాడు. Answer M N Roy. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహం కాలంలో చూడండి, ఉప్పు సత్యాగ్రహం కాలంలో గాంధీజీని మే ఐదున పంతొమ్మిది వందల ముప్పై మే ఐదున అరెస్ట్ చేసి ఏ జైల్లో బంధించారు, నిర్బంధించారు? ఆన్సర్ ఎరవాడ జైల్లో. మరొక ప్రశ్న, రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యే నాటికి చూడండి, రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమయ్యే నాటికి భారత్లో బ్రిటిష్ వైస్రాయి ఎవరు? Answer Lord Linlithgow. Next, రెండో ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి భారతదేశంలో బ్రిటిష్ వైస్రాయ్, రెండో ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి ప్రారంభమయ్యే నాటికి లార్డ్ లిన్ లిత్గో, ఇక్కడ ముగిసే నాటికి బ్రిటిష్ వైస్రాయ్ ఎవరన్నాడు? Answer Lord Wavell. మరొక ప్రశ్న, భారత్లో బానిసత్వాన్ని రద్దు చేస్తూ బ్రిటిష్ వారు ఏ చట్టంలో పేర్కొన్నారు? చూడండి, భారత్లో బానిసత్వాన్ని రద్దు చేస్తూ బ్రిటిష్ వారు ఏ చట్టంలో పేర్కొన్నారు? ఆన్సర్ పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం. మరొక ప్రశ్న, ఇండియన్ యూనివర్సిటీస్ చట్టాన్ని లార్డ్ కర్జన్ ఏ సంవత్సరంలో రూపొందించాడు? చూడండి, ఇండియన్ యూనివర్సిటీ చట్టాన్ని లార్డ్ కర్జన్ లార్డ్ కర్జన్ ఏ సంవత్సరంలో రూపొందించాడు అని అడిగాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నాలుగులో. మరొక ప్రశ్న, ఆర్య సమాజం ఏ సంవత్సరంలో రెండుగా చీలిపోయింది? చూడండి, ఆర్య సమాజం ఏ సంవత్సరంలో రెండుగా చీలిపోయింది అన్నాడు. ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండులో. మరొక ప్రశ్న, బొంబాయి ప్రెసిడెన్సీలో సతీ ఆచారం. చూడండి, ఇక్కడ ప్రశ్న, బొంబాయి ప్రెసిడెన్సీలో సతీ ఆచారం ఏ సంవత్సరం నుంచి రద్దు చేయబడింది? సతీ ఆచారం ఏ సంవత్సరం నుంచి రద్దు చేశారు? ఆన్సర్ పద్దెనిమిది వందల ముప్పై. మరొక ప్రశ్న, సర్ జాన్ సార్జాంట్ కమిటీ. చూడండి, ఇక్కడ సర్ జాన్ సార్జాంట్ కమిటీ నివేదికను ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వానికి ప్రభుత్వానికి నివేదించారు ప్రభుత్వానికి నివేదించారన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై నాలుగు. మరొక ప్రశ్న, లార్డ్ రిప్పన్ కాలంలో నియమించిన కమిషన్ పేరేంటి? చూడండి, లార్డ్ రిప్పన్ కాలంలో నియమించబడిన కమిషన్ ఏది, కమిషన్ పేరేంటి అన్నాడు. Answer Sir William Hunter commission. మరొక ప్రశ్న, లార్డ్ రిప్పన్ ఏ సంవత్సరంలో వైస్రాయ్ పదవికి రాజీనామా చేశాడు? చూడండి, లార్డ్ రిప్పన్ వైస్రాయ్ పదవికి ఎప్పుడు రాజీనామా చేశాడు, అది ఏ సంవత్సరం అన్నాడు. ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, లార్డ్ రిప్పన్ ఏ సంస్కరణ ద్వారా, చూడండి ఏ సంస్కరణ ద్వారా విశేష ఖ్యాతి గడించాడు? లార్డ్ రిప్పన్ ఏ సంస్కరణ ద్వారా విశేష ఖ్యాతి? ఆన్సర్ స్థానిక పరిపాలన సంబంధ సంస్కరణల ద్వారా. మరొక ప్రశ్న, పర్నాక్యులర్ ప్రెస్ చట్టం, చూడండి పర్నాక్యులర్ ప్రెస్ చట్టం ప్రవేశపెట్టి దేశీయ పత్రికల స్వేచ్ఛను హరించడానికి ప్రయత్నించిన బ్రిటిష్ వైస్రాయి ఎవరు? Answer Lord Lytton. మరొక ప్రశ్న, బ్రిటిష్ ఇండియాలో మొదటిసారి ఫ్యాక్టరీ చట్టాన్ని చేసిన బ్రిటిష్ వైస్రాయ్. బ్రిటిష్ ఇండియాలో మొదటిసారి ఫ్యాక్టరీ చట్టాన్ని చేసిన British viceroy? Answer Lord Ripon. మరొక ప్రశ్న, కింది బ్రిటిష్ వైస్రాయ్ లిబరల్ పార్టీ ప్రధాని అయిన, చూడండి కింది బ్రిటిష్ వైస్రాయ్ లిబరల్ పార్టీ ప్రధాని అయిన గ్లాడ్ స్టోన్ కాలంలో భారతదేశానికి వైస్రాయ్గా నియమితులైన వాడు ఎవరు? Answer Lord Ripon. మరొక ప్రశ్న, విజయమో వీర స్వర్గమో, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, విజయమో వీర స్వర్గమో అనే పిలుపు గాంధీజీ ఏ ఉద్యమ సందర్భంగా ఇచ్చాడు? ఏ ఉద్యమ సందర్భంగా గాంధీజీ విజయమో వీర స్వర్గమో అనే పిలుపును ఇచ్చాడు అన్నాడు? ఆన్సర్ ఆన్సర్ చూద్దాం ఇక్కడ. ఆన్సర్ క్విట్ ఇండియా ఉద్యమం. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.